న్యూస్. ఖమ్మం జిల్లాలో ఎండలు టారెత్తిస్తుండటంతో ప్రజలు ఇళ్లలో నుంచి బయటకు వచ్చేందుకు హడలిపోతున్నారు. పగటి ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పెరిగిపోవడంతో వేడితో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. 44 డిగ్రీల వరకు ఎండ తీవ్రత నమోదవుతుండటంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. సింగరేణి ప్రాంతాలకు ధీటుగా ఖమ్మం తదితర ప్రాంతాల్లో ఎండ తీవ్రత ఉంటుంది. రోహిణి కార్తె సమీపిస్తుండటంతో గత వారం 10 రోజులుగా పగటి ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. ఉదయం 8 గంటల నుంచే ఎండ వేడి అంతకంతకు రెట్టింపవుతూ ఇబ్బందులకు గురిచేస్తుంది. వడగాల్పులు, చెమట, ఉక్కబోతలతో జనం ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఇక ఏసీలు లేని వాళ్ళు కూలర్లపై ఆధారపడుతుండటంతో జిల్లా వ్యాప్తంగా కూలర్ల వ్యాపారాలు జోరందుకుంటున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
జిల్లాలో గత వారం రోజుల నుంచి ఎండ తీవ్రత గణనీయంగా పెరుగుతుంది. ఇప్పటికే 44 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కావడంతో జిల్లా ప్రజలు ఒక్కసారిగా ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఉక్కపోత, అదేవిధంగా ఎండ వేడిమితో కూడా వారంతా కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. ఇక ముసలి, అదేవిధంగా చిన్నపిల్లలు సైతం కూడా భారీగా అంటే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అటు ఏదైతే ఉదయం 8 గంటల నుంచి కూడా ఎండ తీవ్రత క్రమంగా పెరుగుతున్న నేపథ్యంలో మధ్యాహ్నానికి తారాస్థాయికి అయితే చేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 44 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కావడంతో అటు ప్రజలంతా కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే ఏదైతే అటు మధిర నియోజకవర్గంలోని నిదానపురం కావచ్చు, అదేవిధంగా ఆ చింతకాని మండలంలో కూడా నిన్న ఒక్కరికి అంటే వడదెబ్బతో కూడా ఇద్దరు చనిపోవడంతో అటు ఎండ తీవ్రత ఏ విధంగా ఉందనేది ఏదైతే ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఏదైతే పనులుంటే మాత్రం ఉదయం 10 గంటల లోపే మాత్రమే పనులు ముగించుకోవాలని, తర్వాత మాత్రమే అంటే సాయంత్రం పూట ఉదయం పూట మాత్రమే పనులకు వెళ్ళాలని చెప్పేసి అయితే అధికారులు సూచిస్తున్నారు. ఆ దిశగా ఇప్పటికే ఏదైతే వైద్య ఆరోగ్య శాఖ కూడా ప్రత్యేక సూచనలు చేస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇక ప్రధానంగా రహదారులన్నీ కూడా మధ్యాహ్నం అంటే 1 గంట నుంచి కూడా నిర్మానుష్యంగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఎక్కడ కూడా ప్రజలు బయటికి వెళ్లే పరిస్థితి లేదు. అత్యవసర పరిస్థితుల్లో కానీ వాళ్ళు అయితే రుమాలు కావచ్చు, అదేవిధంగా టవళ్ళు ధరించి కూడా వారైతే చూస్తున్నారు. ప్రధానంగా ఇప్పటికే అటు శీతల పానీయాల వైపు కూడా ప్రజలు అయితే మళ్ళుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే కొబ్బరి బొండాలు, అదే చెరుకు రసం, అదేవిధంగా శీతల పానీయాల వెంట కూడా వీరంతా తహతహలాడుతున్నారు. వెంట వేడిమిని తట్టుకునేందుకు కూడా ఉపశమనం కోసం అయితే వాటిని ఆశ్రయిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లాలో అటు ఏదైతే నేలకొండపల్లి మండలంలో నిన్న మాత్రం అటు పమ్మిలో కూడా 43.4 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా, అటు ఏదైతే చింతకాని మండలంలో 44 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. దీంతో ఇప్పటికే అలర్ట్ కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. గత 2 రోజుల నుంచి కురిసినటువంటి అకాల వర్షంతో కూడా ఇటు ఎండ వేడిమి ఉక్కపోతది కూడా ప్రజలైతే అల్లాడుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ప్రధాన నగరంలోని ప్రధాన రహదారులన్నీ కూడా నిర్మానుష్యంగా మారుతున్నాయి. ఎక్కడ కూడా జనాలు బయటకు వచ్చే పరిస్థితి, జంకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే శీతల పానీయాలు కావచ్చు, తాటి ముంజలు కావచ్చు, అదేవిధంగా కొబ్బరి నీళ్ళ కోసం అయితే కొంత అంటే సాయంత్రం వేళ కూడా వాటిని అయితే సేవిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వడదెబ్బ తగిలితే మాత్రం ఖచ్చితంగా తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే వైద్య ఆరోగ్య శాఖ సూచిస్తున్న నేపథ్యంలోనే ప్రజలు కూడా ఓఆర్ఎస్ అదేవిధంగా వాటిని అయితే సమీకరించుకొని దగ్గర పెట్టుకున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఉపాధి హామీ కూలీలకు సంబంధించి ఉపాధి హామీ కూలీలు కూడా ప్రత్యేకంగా వారికి నీడ సౌకర్యంతో పాటు అటు తాగునీరుని అందిస్తున్నారు. తక్షణమే వారికి ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా అందుబాటులో ఉంచుతున్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా గత వారం రోజుల నుంచి కూడా ఈ ఉష్ణోగ్రతలు క్రమంగా నమోదవుతున్న నేపథ్యంలోనే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే వైద్య ఆరోగ్య శాఖ చేస్తున్న నేపథ్యంలోనే ప్రధానంగా ఇప్పటికే అటు ఏదైతే ఎండల తీవ్రత పెరుగుతుంది, అదేవిధంగా రోహిణి కార్తె కూడా సమీపిస్తున్న నేపథ్యంలోనే ఎండల తీవ్రత మరింతగా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఇప్పటికే అటు వాతావరణ శాఖ కూడా త్వరలోనే అదే నైరుతి ఋతుపవనాలు వస్తున్నాయని చెప్తున్న నేపథ్యంలోనే ఆ దిశగా కూడా ఇప్పుడు ఎండల తీవ్రత కూడా క్రమంగా పెరుగుతుంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్య మాత్రం బయటికి రావద్దు, ఉదయం మాత్రమే పనులు చూసుకోవాలి, అత్యవసర సమయాల్లో మాత్రమే బయటికి రావాలని చెప్పేసి అయితే అధికారులు సూచిస్తున్నారు. ఆ దిశగా కూడా ఇప్పటికే అటు ఏదైతే స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ప్రత్యేకంగా అంటే ఏదైతే శీతల అంటే మంచినీళ్ళ చలివేంద్రాలు, అదేవిధంగా తాగునీటి మజ్జిగలు లా కూడా అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పుడు ఈ ఎండ తీవ్రత మాత్రం మరింతగా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే అధికారులు సూచిస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్తో ఉపేంద్ర.